శక్తివంతమైన శక్తివంతమైన ఘనమైన నామములో మీ అందరికీ వందనాలు, శుభములండి. మీ అందరికీ క్రిస్మస్ శుభములు మీకు మీ కుటుంబాలకు కలుగునుగాక. యేసుక్రీస్తు ప్రభుల వారు ఎందుకు మన కొరకు జన్మించారు ఈ భూమి మీద అంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకే జన్మించారు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెనను మాట పూర్ణాంగీకారమునకు యోగ్యమైనదియు నమ్మదగినదియు అయి ఉన్నది అని వాక్యము తేటగా తెలియజేస్తూ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభుల వారు మన కొరకే జన్మించారు, మన కొరకే జీవించారు, మన కొరకే మరణించారు. ఈ భూమి మీద ఉన్న మనల్ని అందరినీ ఆయన ఎంతో ప్రేమిస్తూ ఉన్నాడండి. యేసుక్రీస్తు ప్రభుల వారు మన అందరినీ ఎంతో ప్రేమిస్తూ ఉన్నారు. ఎంత ప్రేమించారయ్యా అంటే మన కొరకు ప్రాణం పెట్టేంతగా యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రేమించారు. మన కొరకు ఆయన మరణించడానికే పుట్టారు. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి బిడ్డలారా. మన జన్మలో, మన ఆలోచనల్లో, మన హృదయములో, మన తలంపుల్లో, మన రక్తములో, మన మనస్సులో ఎంతో పాపము, ఎంతో పాపము. ఆ పాపం వలన వచ్చు జీతము మరణమని బైబిల్ తేటగా తెలియజేస్తూ ఉన్నది. మనలో ఉన్న పాపము మనల్ని నరకానికి, నిత్య నాశనానికి తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్మితే, ఆయనను హృదయంలో చేర్చుకుంటే మనకి రక్షణ కలుగుతుంది. చాలా మంది అనుకుంటారు, యేసుక్రీస్తు ప్రభు వాళ్ళ దేవుడండి, యేసుక్రీస్తు ప్రభు ఊరు బయట వాళ్ళ దేవుడండి, వీళ్ళ దేవుడండి అని, అమెరికా వాళ్ళ దేవుడండి అని చాలా మంది భ్రమలో ఉన్నారు. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు సర్వ సృష్టికి ఆధారభూతుడాయన, సర్వ సృష్టిని నోటి మాటతో కలగజేసిన దేవుడాయన. ఇంకా చెప్పాలంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నిజమైన దేవుడై ఉన్నాడు. మనల్ని ప్రేమించి మన కొరకు మరణించడానికి వచ్చాడు. మనల్ని ప్రేమించి మన కొరకు మరణించడం మాత్రమే కాదు, ఆయన మృత్యుంజయుడిగా, మరణాన్ని గెలిచిన వాడిగా తిరిగి లేచాడు. నీ జీవితంలో నీకు ఎదురవుతున్న ప్రతి సమస్యలో కూడా నీకు జయమిచ్చుటకు యేసుక్రీస్తు ప్రభుల వారు సమర్థుడై ఉన్నాడు. యేసుక్రీస్తును నమ్మండి బిడ్డలారా. యేసుక్రీస్తు వైపుకు తిరగండి, మారు మనస్సు పొందండి, పాపాలు విడిచిపెట్టండి. పాపక్షమాపణ ఇవ్వగలిగిన వాడు యేసుక్రీస్తు మాత్రమే. యేసుక్రీస్తు మాత్రమే మన కొరకు రక్తము చిందించాడు, ఇంకెవ్వరూ అలా చెయ్యలేదు. ఏ రక్తము చిందింతేనే దేవుడా అని మీరు అడగొచ్చు. అవును, రక్తము చిందించకుండా పాపము పోదు అని బైబిల్ తేటగా చెబుతూ ఉన్నది. సదరి పాపములు పోవాలంటే రక్తము చిందించబడాలి. ఆ రక్తము పరమాత్ముని రక్తమై ఉండాలి. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు గనక, ఆయన చిందించిన రక్తము పరిశుద్ధ రక్తము గనక మన కొరకు యేసుక్రీస్తు ప్రభుల వారు రక్తము చిందించారు, సమాధి చేయబడ్డారు, మూడో దినాన తిరిగి లేచాడు. ఆయన మృత్యుంజయుడు, మరణాన్ని గెలిచాడు. ఆయన్ని నమ్మితే మనకి రక్షణ, నిత్య నరకము నుంచి విడిపించగలిగిన వాడు, పాప క్షమాపణ ఇవ్వగలిగిన వాడు, పరలోక రాజ్యం అనగా మోక్షానికి తీసుకుని వెళ్ళగలిగిన మార్గము, సత్యము, జీవమై ఉన్నవాడు యేసుక్రీస్తు మాత్రమే. యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచితే మీకు రక్షణ కలుగుతుంది. దేవుడు మిమ్మును మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించి రక్షించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, గొప్ప దేవుడా, మీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. ఈ యొక్క తూర్పుపేటను మీరు ప్రేమించి ఇప్పుడు దాకా మీరు చెప్పిన మాటలు బిడ్డలు విని ఉన్నారు. వారి హృదయాలు రేపండి, వారి హృదయాలు మార్చండి, వారిని దర్శించండి, వారి లోపల విశ్వాసమును కలగజేయమని తూర్పుపేటలో ఉన్న ప్రజలన్నీ అందరినీ దీవిస్తూ, దీవించమని ప్రార్థన చేస్తూ, రక్షించమని ప్రార్థన చేస్తూ, పనిచేస్తున్న ప్రతి అంధకార క్రియలను యేసునామములో కొట్టివేస్తూ, మీ సమాధానము, మీ నెమ్మది ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కలుగును గాక అని ప్రార్థన చేస్తూ, యేసు క్రీస్తు వారి నామములో అడిగి వేడుకుని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్.